Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి సర్కారుకు విచిత్రమైన షాక్. చంద్రబాబు అస్సలు ఊహించలేదు. కొన్నిసార్లు మనం ఊహించనివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మన పతనం కోరుకునేవారు ఖచ్చితంగా సంతోషపెడతారు. పదే పదే మనల్ని దెప్పిపొడుస్తూ ఉంటారు. ప్రజెంట్ అలాంటి పనిలో వైసీపీ చాలా బిజీగా ఉంది అంటున్నారు జనాలు. మనకు తెలిసి రీసెంట్గానే జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలలో కూటమికి వైఎస్ఆర్సీపీ బిగ్ షాక్ ఇచ్చింది. కౌన్సిల్లో కూటమికే పూర్తి ఆధిక్యత ఉంది, అది అందరికీ తెలుసు. అయినా సరే అయినా సరే జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో అత్యధిక ఓటింగ్తో అనూహ్యంగా ఒక స్థానాన్ని వైఎస్ఆర్సీపీ దక్కించుకోవడం బిగ్ షాకింగ్గా మారింది. పది స్థానాలకు కూటమి నుంచి పది మంది, వైఎస్ఆర్సీపీ నుంచి పది మంది కార్పొరేటర్లు పోటీ పడ్డారు. అయితే వైఎస్ఆర్సీపీ ఇరవై నాలుగో వార్డు కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి యాభై ఓట్లతో సంఘ సభ్యురాలిగా ఎన్నికయ్యారు. ఇది అసలు జరుగుతుంది అంటూ కూటమి ప్రభుత్వం ఊహించనే లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత బెదిరింపులతో దాదాపు ఇరవై ఏడు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను లాక్కునేసింది అన్న మాటలు ఎక్కువగా వినిపించాయి. దీంతో జీవీఎంసీలో వైఎస్ఆర్సీపీ బలం ముప్పై రెండుకు తగ్గిపోయింది. అయినా సరే వైఎస్ఆర్సీపీ ఇరవై నాలుగో వార్డు కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి భారీ విజయం అందుకుని సంఘ సభ్యురాలిగా ఎన్నికయ్యారు. మొత్తం తొంభై ఏడు మంది కార్పొరేటర్లకు తొంభై రెండు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరిలో యాభై మంది కార్పొరేటర్లు సాడి పద్మారెడ్డికి అనుకూలంగా ఓటు వేశారు. నిజానికి జీవీఎంసీలో వైఎస్ఆర్సీపీ బలం ముప్పై రెండు, కానీ అధికార కూటమికి చెందిన పద్దెనిమిది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించడం ఇక్కడ హైలైట్ అయ్యే విషయం. దీంతో కూటమి ప్రభుత్వానికి బిగ్ షాక్ తగిలినట్లయింది. దీంతో కూటమి ప్రభుత్వానికి బిగ్ షాక్ తగిలినట్లయింది. దీనికి ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వారిని సరిగ్గా పట్టించుకోకుండా ఉండడమే అంటున్నారు కొంతమంది రాజకీయ ప్రముఖులు. చంద్రబాబు దీనిపై స్పెషల్గా ఫోకస్ చేయాలి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. చూద్దాం మరేం జరుగుతుందో.